Hello viewers, welcome to Politikos. మనం రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని మార్పులు అయితే చూస్తూ ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ఏదైనా అధికార పార్టీ కావచ్చు, అటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఏ పార్టీలో అయినా కూడా ఆ పార్టీల నాయకులు వాళ్ళ పార్టీ అధినాయకుడికి అయితే మర్యాద ఇవ్వడం అనేది అది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు ఆ పార్టీలో ఉన్నటువంటి అధినాయకుడిని ఎప్పుడు గౌరవిస్తూ ఉంటారు, తన మాట జవదాటరు. అయితే లోపల ఉన్నటువంటి నాయకులు చిన్న చిన్న గొడవలు పడ్డా కూడా అధినాయకుడు ఎవరైతే ఉన్నారో తను సర్ది చెప్తూ ఉంటారు. సో ఇలాంటి సీన్ అయితే కొన్ని కొన్ని పార్టీలు మనం చూసినాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చూసుకుంటే కేసీఆర్ని కానీ, అటు కేటీఆర్ని, హరీష్ రావుని కానీ వీళ్ళని మించి బయట ఎవరు కూడా ఒక మాట మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళతోటే ఫైనల్గా నడుస్తూ ఉంటుంది, ఆ పార్టీలో వాళ్ళు చెప్పిందే వేదంగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి వేరే నాయకులు ఎవరు కూడా వారిని మాట్లాడే అవకాశం ఉండదు, అక్కడ అలాంటి ప్రజాస్వామ్యం అనేది ఉండదు. అదే బీజేపీ పార్టీలో చూసుకున్నట్టయితే లోపల వాళ్ళకి ఏదైనా ఉన్నా కూడా ఆ నాయకులు ఎవరైనా లోపల లోపల మాట్లాడుకోవచ్చు, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు. కానీ at the end of day వాళ్ళు ఏ రోజు కూడా వారు వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు, వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. లోపల లోపల చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా వాళ్ళ అధిష్టానానికి చెప్తారు. సో అధిష్టానం దానిపైన దృష్టి పెట్టించి సారించి అవన్నింటినీ కూడా బయటికి తెరుస్తూ ఉంటారు. సో ఈ రెండు పార్టీల విధానం ఈ విధంగా ఉంటే మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ విధానం కొంచెం డిఫరెంట్గా ఉండబోతా ఉంది. అక్కడ ప్రజాస్వామ్యం ఎక్కువ, ఎవరు ఏ విధంగానైనా మాట్లాడవచ్చు. సో ఎవరికి మనం గతంలో చూసుకున్నట్లయితే ఎవరు కూడా ఎవరి మీదైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ప్రజాస్వామ్యాన్ని ఎంత యూజ్ చేసుకోవాలో అంత కాంగ్రెస్ పార్టీ నాయకులు యూజ్ చేసుకుంటూ ఉంటారు. మనం చూసుకున్నట్లయితే గతంలో జగ్గారెడ్డి కావచ్చు, అటు కోమటిరెడ్డి Rajagopal Reddy కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వీళ్ళు చాలా విధాలుగా అటు Revanth Reddy అటు మిగతా నాయకుల్ని కూడా వాళ్ళు చాలా ఉద్దేశపూర్వకంగా మాట్లాడిన రోజులు కూడా మనకు చాలానే ఉన్నాయి. సో అదేవిధంగా నిన్న మొన్న జరిగినటువంటి ఒక మంచి సంఘటన అయితే ఉంది. ఆ సంఘటనలో భాగంగా ఎవరైతే కోమటిరెడ్డి Rajagopal Reddy ఉన్నారో వారు మాట్లాడుకుంటూ Revanth Reddy గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అసలు ఆ కౌంటర్ ఏంటంటే కొన్ని రోజుల క్రితం, దాదాపు ఒక 3-4 రోజుల క్రితం Revanth Reddy గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుకుంటూ తనకి ఎవరైతే సోషల్ మీడియా జర్నలిస్ట్ ఉన్నారో సో వారిపైన ఉద్దేశపూర్వకంగా చాలా హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఎవడైతే చదువు రానోడు పెన్ను పేపర్ బట్టి వీళ్ళు రానోడు కూడా ఎవడైతే ఉన్నాడో వాడు పేరు చివర జర్నలిస్ట్ అని తగిలించుకుంటా ఉన్నాడు. సో జర్నలిస్ట్ అని తగిలించుకొని వాడు ఇక్కడికి వచ్చి కాలు మీద కాలేసుకొని కూర్చొని నా ముందు ఇలా ఉన్నాడు. సో వాడిని కొట్టాలనిపిస్తుంది, చొక్కా పట్టుకొని కొట్టాలనిపిస్తుంది అని కూడా ఇలా Revanth Reddy చెప్పుకుంటూ వచ్చాడు. సో దానికి కౌంటర్గా ఎవరైతే Rajagopal Reddy ఉన్నారో సో Rajagopal Reddy నిన్న ట్విట్టర్లో ఏదైతే ఎక్స్లో వారు ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే సోషల్ మీడియా జర్నలిస్ట్ ఉన్నారో సో వారిని విభజించి పాలించడం అంటే దీన్ని విభజించి పాలించడం, ఏదైతే సోషల్ మీడియా జర్నలిస్టులు అటు మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులను విభజించి పాలిస్తున్నారని అది సబబు కాదని, ఎందుకంటే ఎవరైతే సోషల్ మీడియా జర్నలిస్టులు ఉన్నారో గతంలో తమ కోసం చాలా పనిచేశారని, సో వారి తోచినంత వారి శక్తి సామర్థ్యం మేరకు పార్టీ కోసం కావచ్చు అటు ప్రజల కోసం కావచ్చు చాలా పెద్ద ఎత్తులో పనిచేస్తూ ఉన్నారు. సో సోషల్ మీడియా జర్నలిస్టులను అలా అనడం సబబు కాదని అటు Revanth Reddy గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని చూస్తూ తెలంగాణ సమాజం సహించదు, దీన్ని వ్యతిరేకిస్తామని కూడా వారు ఇండైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. సో దీంట్లో భాగంగా అక్కడ రాజకీయ వర్గాలు ఏం చెప్తా ఉన్నాయంటే అటు Revanth Reddy కి Rajagopal రెడ్డికి గత కొంతకాలంగా అసలు పడట్లేదు, ఒకరికి ఒకరంటే కత్తులు దూసుకుంటా ఉన్నారు. అంటే దాదాపు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వారి కుటుంబంలో అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఆల్రెడీ మంత్రి పదవి రావడం జరిగింది. సో Rajagopal Reddy గారు కూడా మొన్న రావాల్సినటువంటి ఏవైతే మొన్న ఫిల్ అయినటువంటి 3 మంత్రి పదవుల్లో ఒకటి వస్తుందని వారు ఆశావాహంతో ఉన్నారు. కానీ అటు Revanth Reddy ఇటు Rajagopal రెడ్డికి ఏం అవసరం లేదు, వాళ్ళ కుటుంబంలో ఒకటి ఉందని చెప్పేసి చెప్పారని కూడా అక్కడ ఆ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. సో తన అయితే Revanth Reddy వల్లే నాకు మంత్రి పదవి రాలేదని కోమటిరెడ్డి Rajagopal Reddy ఆ రోజు నుంచే ఈ కామెంట్స్ అన్నీ చేస్తూ ఉన్నారని అక్కడ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. సో అదేవిధంగా అటు Rajagopal Reddy వర్గం ఏం చెప్తున్నారంటే సోషల్ మీడియా జర్నలిస్టులు ఆ రోజున మనకు చాలా పెద్ద ఎత్తులో సపోర్ట్ చేశారు, సో అందుకనే మా నాయకుడు ఈ కామెంట్స్ అన్ని చేయడం జరిగింది. సో దీంట్లో ఎలాంటి తప్పు లేదు కదా, ఎందుకంటే సోషల్ మీడియా జర్నలిస్టులు అలా వక్రీకరించుకుంటూ మాట్లాడితే ఏ జర్నలిస్ట్ కావచ్చు, అటు ఏ జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే సోషల్ మీడియా జర్నలిస్టులు మా కోసం చాలా పోరాడారు, వాళ్ళు ఆ రోజు పార్టీ కోసం నిలబడ్డారు, పార్టీని కాపాడే ప్రయత్నంలో వారు కూడా చాలా పెద్ద పాత్ర పోషించారని కూడా వారు చెప్తా ఉన్నారు. కానీ ఇటు Revanth Reddy వర్గం మాత్రం తనకు మంత్రి పదవి ఇవ్వలేదని, తనకు రాష్ట్రంలో ఒక మంచి స్థానం ఇవ్వలేదని, మంత్రివర్గంలో కావచ్చు అటు పాలక వర్గంలో ఒక మంచి స్థానం ఇవ్వలేదని కూడా తను ఎప్పటి నుంచో అటు Revanth Reddy పైన చాలా అక్కసుతో ఉన్నాడని చెప్పేసి వారు కూడా చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రజాస్వామ్యం అనేది చాలా ఎక్కువ, ఎవరు ఏ విధంగా అయినా మాట్లాడచ్చు, ఎందుకంటే రాజ్యాంగం మనకు వాక్ స్వాతంత్రం ఇచ్చింది. సో మనసుకు ఎవరి మనసును నొప్పించకుండా మనం ఎలాంటి విషయాలైనా మాట్లాడచ్చు, చర్చించవచ్చు. కాబట్టి సో ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా అయినా మాట్లాడవచ్చు. సో దీనిపైన అటు వారి కాంగ్రెస్ పార్టీ యొక్క క్రమశిక్షణ కమిటీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాయకులు దీనిపైన తదుపరి చర్యలు ఎలాంటివి తీసుకుంటారో కూడా చూద్దాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.